పని వారు చేయొచ్చు. పొలం చాలా ఉంది, అయితే ఆ పొలంలో సరిగ్గా ఫలించాలి. సరిగ్గా ఎగసాయం అనేది సరిగ్గా పనిచేస్తే కరెక్ట్గా మనకి పంట చేతికి వచ్చింది. ఈరోజు చేతికి వస్తున్న పంటని ఈరోజు చేతులారా నాశనం చేసుకొని చాలామంది ఏమైపోతున్నారు అంటే, మరి జీవపు డంబానికి పొట్టకూడి తిప్పల కోసము పరుగులెడుతూ ఉన్నారు. నేను మాత్రమే చాలు, ఇతరులు రాకూడదు, నేను ఉన్న ప్రాంతంలో ఏమండి. అలాగనే నేను అనుకుంటే నా ఊరిలో చాలామంది ఉన్నారు సేవకులుగా. మరి వారిని కూడా ఇది మీ ఊరు కాదు, మీకేం సంబంధం అని అంటే ఎలాగా? కాదు కాదు, అది కాదు నేర్పింది ప్రభువుని యేసుక్రీస్తు వారు. ఆయన రాజ్యాన్ని, ఆయన చెప్పిన మాటలని, ఆయన ఏ చిత్త ప్రకారముగా ఈ లోకానికి ఆయన వచ్చి ప్రాణం పెట్టాడో ఆ ప్రాణ త్యాగాన్ని తలపోసుకుంటూ మనం ఏం చేయాలి అంటే, ఏలియా వలె విగ్రహ సంబంధమైన ఆరాధన, విగ్రహ సంబంధమైనది ఈరోజు ఏం చేస్తున్నారు విగ్రహ సంబంధమైన వ్యక్తులు అంటే, మతోన్మాదముతో చెలరేగిపోతూ మరి క్రైస్తవుల మీద దాడులు చేయటం, చర్చిల మీద దాడులు చేయటము, రకరకాలుగా ఉన్మాదముతో ఇలాంటి సంఘటనలు జరిగేటప్పుడు ఎవరి నోళ్ళు బయటికి రావు. ఎవరు ఇలాంటి సందర్భాలలో గాప్సుప్పుగా ఉంటారు. ఇదా ఇదా నేర్చుకుంది, ఇదా దీనికోసమా నువ్వు వచ్చింది, వారిని అన్నారులే నాకేమిటిలే పట్టి పట్టకుండా ఉంటే ఈరోజు నన్ను అన్నవారు రేపటి దినాన నీ మీద కూడా వస్తారు అన్న సంగతి మర్చిపోవద్దు. నేను బెంబేలెక్కిపోయి ఇంకొక రకమైన పరిస్థితులు కాదు, జరగబోతున్న పరిస్థితులని మీకు నేను జ్ఞాపకానికి తీసుకొస్తున్నాను. గమనించి గుర్తించండి. నేను పాలకొల్లు ప్రాంతంలోకి ఒక ప్రాంతానికి, పాలకొల్లులో ఉన్న ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆ పాలకొల్లు ప్రాంతంలో యెహోవాకి భార్య ఉన్నది. అక్కడ ఒక స్త్రీ నడుపుతుంది. అక్కడ ఉన్న సభ్య సమాజంలో చుట్టూ ఉన్నవారు అక్కడ ఆ సంఘములో ఉన్న వ్యక్తులని తరికించడం కానీ మాట్లాడటం కానీ, యెహోవాకి భార్య ఏంటి ఏంటి ఏం జరుగుతుంది? ఒక వ్యక్తి అదే ప్రాంతంలో యేసు ప్రభు వారు దేవుడు కాదు అని చెప్పి దూషించినప్పుడు ఎవరి నోళ్ళు కూడా మెదపలేదు, కదిలించట్లేదు. ఈరోజు సభ్య సమాజం ఎలాగ తయారైపోతుంది అంటే చూస్తూ చూస్తుండగానే ఎలాగ అయిపోతున్నారు అంటే ఐక్యత అనేది చెడిపోతుంది. నేనే నేనే ఉండాలి, ఇక ఎవరు ఉండకూడదు అని. మరి నేను వెళ్ళినప్పుడు కర్నూలు ప్రాంతంలో కావచ్చు, ఇంకొక సాటకు కావచ్చు, నేను వెళ్ళిన ప్రాంతాల్లో నేను అనుభవపూర్వకంగా నేర్చుకున్న పాఠాలు ఏంటంటే, నేనే ఉండాలి, ఇక ఎవరు ఉండకూడదు అనే మాట, అది తప్పు. నీవే పొలమంతా కూడా పండించటము అసంభవం. పొలం చాలా ఉంది, పంట చాలా ఉంది. ఆ పంటంతా చేతికి రావాలి అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిగా కష్టపడితే ఆ పంట చేతికి వస్తుంది. అలాగనే ఏమండి, దేవుని యొక్క చిత్తమును నెరవేర్చాలి, దేవుని యొక్క ఇష్టాన్ని నెరవేర్చాలి, దేవుని యొక్క ప్రణాళికని నెరవేర్చాలి అంటే పొట్టకూడి కోసము యేసు ప్రభువుని నమ్ముకోకూడదు. ఇది నేను నేర్చుకున్న పాఠం, ఇది మీకు తెలియజేయమున్న పాఠం. ఏలియా మనం చూస్తే మొదటి రాజుల గ్రంథము 17వ అధ్యాయములో ఏమన్నాడు? అహాబు ఎదురు తిరిగి అహాబు సంస్థానము అంతటికి ఎదురు తిరిగి నిలబడితే ఏలియాని ఎవరు పోషించారు? కాకోవలములు పోషించాయి. ఏమండి, గమనిస్తున్నారా? సభ్య సమాజం ఏమైపోతుందో గుర్తిస్తున్నారా? ఇకనైనా తెలుసుకోండి, ఇకనైనా గుర్తుపట్టండి. ఎందుకు ఇలాగా జీవించటము? పొట్టకూడి కోసము కాదు యేసు ప్రభువుని నమ్ముకోవాల్సింది. బ్రతుకుడు క్రీస్తే సావైత లాభమని సడలని విశ్వాసముతో ఏసే జయంగా, ఏసే ఆయన మాటలే జయంగా, ఆయన చెప్పిన మాటలకే ఆయన వైపు మన పాదాలు మోపుతూ ఆయన ఆశ ఆకాంక్ష నెరవేర్చే వైపు మనం అడుగులేయాలి. కానీ సత్య సంబంధులుగా ఉన్నవారు, గలమెత్తే వాళ్ళు తక్కువగా ఉన్నారు. ఇది నా బాధ. నేను మీకు తెలియజేస్తున్న మాట ఏంటంటే, విగ్రహ సంబంధమైన ఆరాధన చేస్తున్న కొంతమంది మత ఉన్మాదులు, మతోన్మాదులు చర్చిల మీద దాడులు చేస్తున్నారు, దైవ సేవకుల్ని చంపివేస్తున్నారు. కానీ నాకెందుకులే, నా దాకా రాలేదుగా అని పట్టి పట్టకున్నట్లుగా ఉంటున్న వారు చాలామందిలో ఉన్నారు. వారందరికీ సిగ్గు కలగాలనే నేను మాట్లాడుతున్నాను. ఎందుకు మాట్లాడాలి, ఏమిటి కారణము అంటే చూడండి, ఏలియాలు కావాలి. ఏలియా నాకెందుకు అని ఉన్నట్లయితే అహాబు సంస్థానములో ఉన్న జరుగుతున్నదేంటి? బయలుకి నైవేద్యములు అర్పిస్తూ ఉన్నారు. బహు ఘోరమైన పాపాన్ని ఇశ్రాయేలు ప్రజల మీద రాజుగా ఉన్న అహాబు ఏమయ్యాడు అంటే, మరి దేవునికి వ్యతిరేకమైన క్రియలు వారిలో కనిపించాయి. ఇకనైనా గమనిస్తున్నారా? ఈరోజు ఇదే జరుగుతుంది. సత్యం పట్ల గళమెత్తే వాళ్ళు కొద్దిమందే కనిపిస్తున్నారు. చాలామంది పట్టి పట్టుకున్నట్లుగా ఉంటున్నారు. ఏమండి, మీరు బుద్ధి కలుగునట్లుగా నా మాటలు కష్టపడితే కష్టపడాలనే, మీకు కష్టం కలగాలనే నేను మాట్లాడుతున్నాను. ఎందుకో తెలుసా? బతుకు తెరువు కోసం రాకూడదు యేసు ప్రభు దగ్గరకి. యేసు ప్రభు అంటే ఎవరు? ఆయన ఎవరు అయింది? మనల్ని సృష్టికి ఆధారమైన వాడు.